రావట్లేదా? ఇంతవరకు అయితే వీడియో తీయగలిగాను నేనైతే. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. మాత్రం ఎలా ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినా నచ్చపోయినా మాత్రం లైక్ మాత్రం మర్చిపోబాకండి, సరేనా? మా వీడియో మాత్రం ఫాలో అవ్వండి. డైలీ మాత్రం వీడియో వస్తూనే ఉంటుంది ఈ రోజు కానుంచి. మొన్నటిదాకంటే నాకు ఒంట్లో బాగలేక గుడికి వెళ్ళి వచ్చిన కాడ నుంచి కాళ్ళు చేతులు నొప్పి అని కాళ్ళు చేతులు లాక్కొని పోవటం అట్టాగా ఒంట్లో బాగకుండా కొద్దిగా నీరసంగా ఉండి నేనైతే వీడియోలు వేయలేదు. ఇప్పుడు కానుంచి డైలీ వస్తూనే ఉంటాయి వీడియోలు, ఏదో వీడియో వస్తూనే ఉంటుంది. డైలీ బ్లాగ్స్ అయితే కూరలు కానీ వంటలు కానీ చేస్తా, కుకింగ్ వీడియోలు కానీ మామూలు లాంగ్ వీడియోలు ఏదైనా కానీ, ఏంద్రా మేము ఏం చేసినా ఎక్కడికి పోయినా కానీ వీడియో తీసి వేస్తూనే ఉంటాను. నచ్చితే మాత్రం మర్చిపోబాకండి. అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ బ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను నేను. అది ఆ లోపులోనే ఇంటికి రాగానే అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది. ఏం ఆర్డర్ చేశాడో తెలీదు విష్ణు అయితే, ఏం బుక్ చేశాడో నాకు కూడా తెలియకుండా ఎమ్మటే వాళ్ళైతే ఇంతని చెప్పారు, చేశాను. విష్ణు ఫోన్ చేస్తే ఏంది విష్ణు అంటే అది సర్ప్రైజ్ వీడియో తీ అన్నాడు. అసలు అర్థం కాక నాకైతే ఏది ఏం చేశాడో, అది నా కోసం చేశాడా, తన కోసం చేసుకున్నాడా, లేకపోతే పిల్లల కోసం చేసుకున్నాడా అని నాకు డౌట్ వచ్చి అడిగాను. అడిగితే నువ్వు చెయ్యి, చేస్తే నీకే తెలిసిద్ది అన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఎట్టా చెప్పేటట్టు లేడు విష్ణు అయితే, చూడాలి ఎట్టాగైనా కానీ అని నేనైతే సీల్ తీస్తున్నాను. ఒక కత్తి కావాలి, ఎందుకంటే వచ్చిన కాంచి ఈ పనులే సరిపోతున్నాయి, ఇంట్లో పనులే సరిపోతా ఈ పనులు చేసుకుంటుంటే విష్ణు అయితే అది ఆర్డర్ చేశాను కదా విష్ణు సిరి, అది ముందు చూడు, చూసి ఆ సర్ప్రైజ్ ఏందో నువ్వు కూడా చూడాలి కదా, నీకు కూడా నచ్చాలి కదా అన్నాడు విష్ణు అయితే. అందుకోసం అయితే ఫోన్ వచ్చింది. అందుకోసం ముందు వీడియో అయితే తీసి మీతో పంచుకోవాలి, నేను చూసింది కాకుండా మీకు కూడా చూపించాలని అయితే నా కోరిక. నేను ఏది చేసినా కానీ వీడియోలు తీస్తాను, ఎందుకంటే నాతో పాటు మీరు కూడా చూడాలి, నాతో పాటు మీరు కూడా చూడాలి కదా, అందుకోసం. చూడాలి. అసలు ఏం చేయాలో అర్థం కాలా. చెప్పు విష్ణు అని చాలాసార్లు అడిగాను. అడిగితే సిరి నాకు అడిగే కన్నా నువ్వు వీడియో తీసి చూస్తేనే మంచిది, ఎందుకంటే అట్లా చూస్తేనే నాకు ఆనందం ఉంది. సరేలే అమ్మా చూస్తాలే విష్ణు అన్న. ఏంది ఏడుస్తున్నా? తలుపే తలుపే. మా పిల్లల గోలకి, ఈ పిల్లల గోలకి మాత్రం తలకాయ నొప్పుడుతుంది నాకైతే. అందుకోసం వీళ్ళకి బయట వేసి తలుపు వేసినా కానీ ఏడుస్తానే ఆ పక్క నుంచి వస్తున్నారు గోల గోల చేయడానికి. అరే అరే వీళ్ళతో మేము పడలేము, ఇంకా వీళ్ళ గోల ఎందుకులే కానీ సీల్ చేసి ఏమి ఉన్నాయో చూద్దాం అసలు. షూలు ఇంకేందో అనుకున్నాను నేనైతే. షూలు అయితే ఆర్డర్ చేశాడు. షూలు బాగానే ఉన్నాయి కానీ బిస్కెట్ కలర్, గోల్డ్ కలర్ బాగానే ఉంది. మోడల్ కూడా భలే ఉంది. మోడల్ కానీ ముందు కానీ బాగానే ఉన్నాయి షూలు అయితే. ఎందుకో మళ్ళా ఈరోజు ఒక పెళ్ళి ఉంది, ఎందుకంటే మా ఆడబిడ్డ మరిది పెళ్ళి అయితే ఉంది ఈరోజు. అందుకోసం విష్ణు ఆర్డర్ చేశాడు. అబ్బదే, వాళ్ళ నాన్నదంట. అమ్మ అబ్బ అమ్మ అబ్బ అమ్మ అంటున్నాడు. వాళ్ళ నాన్నకే, మీ నాన్నకేలే. ఇంకెవరికో అనుకున్నా విష్ణుకే చేసుకున్నాడు. ఎన్ని రోజులకో మళ్ళీ నేను చెప్పకుండానే చేసుకున్నాడు ఆర్డర్ అయితే. నచ్చిన విష్ణు. అసలు ఏ చేసుకోమన్నా, చెప్పులు తీసుకోమన్నా, మళ్ళీ బట్టలు తీసుకున్నా, కొత్త కొత్తవి తీసుకున్నా విష్ణు తీసుకోమంటే ఇప్పుడు వద్దులేసి పోతుంది బైకు. చిన్న ఎట్టా పోతుంది బైకు? ఎట్టాగా చూపి. అలా పోతుందా? అలా పోతుందా బండి? బైక్ మామ బైక్ అట్టా పోతుందండి.
ఏమా బైక్?
గణేష్ ఏం ఫ్రిడ్జ్ తీస్తున్నా?
నేను నీళ్ళు పెట్టుకున్నాను.
చిన్న లడ్డు ఎలా పోతుంది బైకు? కొద్ది గంట పోయి అడిగి తాగుతాడంటే చేతికి. రే బీరువా బట్టలు ఎందుకు ఎవరు బయట వేసింది? చలికోట్లు ఇప్పుడు ఏమైనా పనికి వస్తాయి? అవసరం ఇది?
నాకు పనికి వస్తాయి.
ఇప్పుడా? అవసరం లేదు, లోపల పెట్టేది. లోపల పెట్టేసి బీరువా తలుపే. అరే అరే అరే, గోల గోల. నీ కళ్ళే చూపించాలి పొద్దాకల మేము. నీకే చూడలేక చచ్చిపోతుంది. దెబ్బలు పడతాయి నీ. పో లోపల సర్దు. రే నువ్వు కూడా పెట్టేసే. కింద కింద అది చలికోట్లు కింద. తలుపేసి తాళం వేయి. తెగ అరిపిస్తున్నారు మీరు. అరే రే షాంపు పగిలి. అరే లడ్డు లడ్డు, ఈ అన్నం ఏంద్ర తినేసి ఇక్కడ పడేశారు? అన్నం వేసింది ఎవరు?
నా పక్కనోడు.
చిన్ను నువ్వేనా? తీ తీ తీసి బయట తొక్కకూడదు ఇలా కాళ్ళతో. బయటే లడ్డు నువ్వు కూడా తీసి బయటే. అది గుడ్ బాయ్. రాండి ఇంకా వేసావా తాళము?
వంట చేయాల, పని అంతా అయిపోయింది. రండి ఇంకా కాసేపు పండుకోరా. చిన్న లడ్డు పండుకోవా ఇంకా? ఏం మార్కులు వచ్చాయి? కొనుక్కుందులే ఉండు. ఏం మార్కులు వచ్చాయి?
పాస్ అయ్యా.
పాస్ అయ్యావా? ఎంతకి ఎంత వచ్చింది? 50కి 41, 49.
ఆగు, తెలుగుకేమో 50కి 50 వచ్చినాయి. హిందీకేమో 50కి 41.
మమ్మీ, కొనుక్కుంది.
కొనుక్కుంటా. ఇదిగో, FA1లో ఏమో తెలుగుకి 44 వచ్చినాయి. మళ్ళీ హిందీకి ఏమో 35 వచ్చినాయి FA1లోనే. ఇంగ్లీష్కి 36, మ్యాథ్స్కి 41, సైన్స్కి 25, సోషల్కి 30, జీకేకి ఏమో 34, 34, కంప్యూటర్ ఏమో 14 వచ్చినాయి. ఇంకా టోటల్ ఇవన్నీ కలిపి టోటల్ ఏమో 259 వచ్చినాయి.
మొత్తం.
ఇవేమో FA2 తెలుగులో 50కి 50 వచ్చినాయి. హిందీలో 40 వచ్చినాయి. ఇంగ్లీష్లో ఏమో 39 వచ్చినాయి. మ్యాథ్స్లో ఏమో 42 వచ్చినాయి. సైన్స్లో 31, సోషల్లో 42, జీకేలో 38, కంప్యూటర్లో 34. ఈ మొత్తం కలిపి 316.
మొత్తం పాస్ అయ్యే మార్కులేనా?
టోటల్.
Good boy. ఈసారి కూడా బాగానే
SA1, SA1 తెలుగులో 82, హిందీలో 72, ఇంగ్లీష్.
కింద ఉంది.